అందరికీ నమస్తే అండి. సో జనసేన పార్టీలోకి భారీగా చేరికలు జరగబోతున్నాయి. అవంతి శ్రీనివాస్ గారు మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేశారు ఆయన దాదాపుగా 3 ఏళ్ల పాటు. భీమిలి మాజీ ఎమ్మెల్యే. యాక్చువల్గా అంతకుముందు ఆయన ప్రజారాజ్యం పార్టీలోనూ టీడీపీలో కూడా పనిచేశారు. సో ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళబోతున్నారు. ఈరోజు ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఆయనతో సహా గ్రంధి శ్రీనివాస్ గారు కూడా భీమవరం మాజీ ఎమ్మెల్యే. సో ఆయన కూడా జనసేన పార్టీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది రాష్ట్రం మొత్తం బ్రేకింగ్ న్యూస్. ప్రస్తుతానికి పొలిటికల్ సర్కిల్లో ఇదే బ్రేకింగ్ న్యూస్. కానీ నేను చాలాసార్లు చెప్పా, మన ఛానల్ ఎక్స్క్లూజివ్ అని. మన ఛానల్ అన్నిటికంటే ముందే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఇస్తామని. మన ఛానల్లో వీళ్ళిద్దరూ పార్టీ మారతారనే విషయం 2 నెలల కిందటే చెప్పాం, మీకు గుర్తుందో లేదో. ఆ వీడియోలు పక్కన మీకు ఆ లింక్స్ పోస్ట్ చేస్తాను చూడండి. ఆ థంబ్నెయిల్స్ ఎప్పుడు పోస్ట్ చేసామని డేట్తో సహా చెప్తా. 2 నెలల కిందట చాలా స్పష్టంగా మన ఛానల్లో చెప్పాం, అవంతి శ్రీనివాస్ గారు పార్టీ మారే అవకాశం ఉంది. అదే వీడియోలో అవంతి శ్రీనివాస్ గారు, ధర్మాన ప్రసాద్ గారు అండ్ గంధి శ్రీనివాస్ గారు, గ్రంధి శ్రీనివాస్ గారు అండ్ తోట త్రిమూర్తులు గారు, వీళ్ళు నలుగురు మారే అవకాశం ఉందని చెప్పారు. సో అందులో ఇద్దరు జనసేన పార్టీలో చేరుతున్నారు, వైసీపీకి రాజీనామా చేస్తున్నారు. దీని వెనక అనేక కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి దీని వెనక. ఫస్ట్ రీజన్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యూచర్ ఉంటుందో లేదో డౌట్. ఆ పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రావట్లా. ప్రజలు చాలా దారుణంగా తిరస్కరించినప్పటికీ వాళ్ళు హేతుబద్ధమైన ప్రజలకి అనుకూలమైన రాజకీయాలు అయితే చేయట్లా. ఇంకా వాళ్ళ ఒక ఫేక్ ప్రపంచంలో, ఒక రియాలిటీ షోలో ఒకే రకమైన రాజకీయ విధానాలకు అలవాటు పడిపోయారు. అతి మంచితనము, అతి నిజాయితీపరం ఎక్కువైపోయి, సో ఆ రియాలిటీ షో ఎక్కువైపోయి ఎదుటి వాళ్ళందరూ కూడా పిచ్చోళ్ళలాగా రాజకీయం చేస్తున్నారు. అది అవంతి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళకి నచ్చలేదు, గ్రంథి శ్రీనివాస్ లాంటి వాళ్ళకి నచ్చలేదు. సమ్ కమ్యూనిటీ లాబింగ్స్ కావచ్చు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అతి కారణంగా ఇప్పుడు ఇబ్బంది పెడతారనే కారణాలు ఏదైనా సరే వాళ్ళు ఇంకా వైసీపీలో ఉండదలుచుకోలేదు కాబట్టి వాళ్ళు ఆ పార్టీకి రాజీనామా చేశారు. గ్రంథి శ్రీనివాస్ గారు కూడా గత 2 నెలలుగా పాపం అటు ఇటుగా ఊగిసలాడుతున్నారు. చివరికి ఆయన కూడా వైసీపీకి రాజీనామా చేయాలనే నిర్ణయించుకున్నారు. ఆయన 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి మీద గెలిచిన వ్యక్తి గ్రంథి గారు, గ్రంథి శ్రీనివాస్ గారు. వైసీపీలో one of the strong leader. మంత్రి పదవి ఆశించారు కానీ మంత్రి పదవి రాలా. సో ఆయనకు అనేక బిజినెస్లు ఉన్నాయి. ఆక్వా బిజినెస్ ఉంది, ఎక్స్పోర్ట్ బిజినెస్ ఉంది, చాలా బిజినెస్లు ఉన్నాయి, హ్యాచరీస్ ఉన్నాయి, అవన్నీ చాలా ఉన్నాయి. సో వాటి మీద దెబ్బకు పడకుండా ఉండాలన్నా, తను సేఫ్గా ఉండాలన్నా, తన రాజకీయం సవ్యంగా సాగాలన్నా, ఏ రకంగా చూసినా తనకు వైసీపీ కరెక్ట్ కాదు, పార్టీ మారితే బెటర్ అని ఆలోచించి ఆయన జనసేన పార్టీలో చేరడానికి ప్రాథమికంగా నిర్ణయించుకున్నారు. ఆయనతో సహా అవంతి శ్రీనివాస్ గారు కూడా, అవంతి శ్రీనివాస్ గారు ఇందాకే అన్నారు, నాకు చిరంజీవి గారు అత్యంత సన్నిహితులు, చిరంజీవి గారి ఫ్యామిలీతో నాకు అనుబంధం ఉంది, నా రాజకీయం మొదలైంది కూడా చిరంజీవి గారితోనే, నేను ఎక్కువ కాలం ఉన్నాను, ప్రజారాజ్యంలో కూడా యాక్టివ్గా పనిచేశానని చెప్పుకొచ్చారు. సో వీళ్ళిద్దరూ జనసేనకు వెళ్తారు. అయితే వీళ్ళిద్దరితోనే ఆగుతుందని నేను చెప్పను. నేను గతంలో చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇదే వైసీపీలో ఉన్న కాపు సామాజిక వర్గంలో ఇంకా కీలక నాయకులు పార్టీ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చావు దెబ్బ కొట్టే అవకాశం ఉంది, కొట్టే ప్రయత్నాల్లో ఉన్నారు, కొడతారు కూడా. రాజకీయంగా వైసీపీ మళ్ళీ తేరుకునే పరిస్థితి ఉండదు. అది కమ్యూనిటీ పరంగా ఉంటుంది, కీలకమైన నాయకులను లాగేయడం వెనక ఉంటుంది. జిల్లాల వారీగా వైసీపీ నమ్ముకున్న నాయకులు కొంతమంది ఉన్నారు, కీలకమైన వాళ్ళు. వాళ్ళలో చాలామంది జనసేనలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు వైసీపీ ఆర్థిక మూలాల మీద కూడా దెబ్బ పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక మూలాల మీద కూడా దెబ్బ పడుతుంది, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేసిన వాళ్ళ మీద కూడా దెబ్బ పడుతుంది. సో అన్నీ చాలా బ్యాలెన్స్గా, చాలా జాగ్రత్తగా ఇంటర్నల్గా చేస్తున్నారనమాట. సో ఇప్పుడు అవంతి శ్రీనివాస్ గారు, గాంధీ గారు ఈ రోజుకి, ఇంకా ఏ రోజు ఏం బయటకు వస్తాయో తెలియదు. Thank you.